VTV Telangana news కి స్వాగతం.
ఎల్బీ నగర్ చౌరస్తా నుండి సరూర్ నగర్ వెళ్లే దారిలో టీఎన్ఆర్ శకుంతల అపార్ట్మెంట్స్లో ప్రొప్రైటర్ నరేష్ రెడ్డి నేతృత్వంలో ఏర్పాటు చేసిన భాస్కర్ రెడ్డి న్యాచురల్ హనీలో ఎంతో స్వచ్ఛమైన రుచికరమైన తేనె లభిస్తుంది. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ నరేష్ రెడ్డి మాట్లాడుతూ, మా వద్ద రుచికరమైన స్వచ్ఛమైన తేనె అందుబాటు ధరలో లభిస్తుందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ప్రతి 3 నెలలకు ఒకసారి వెళ్ళి అక్కడ రైతులకు అవగాహన కల్పించి ఎలాంటి పురుగుల మందు కొట్టని వాటిపై నుండి ఎలాంటి కల్తీ లేకుండా స్వచ్ఛమైన తేనెను తీసి తమకు అందిస్తారని అన్నారు. దీనికి ఎలాంటి ఎక్స్పైరీ డేట్ అనేది ఉండదని, గడ్డ కట్టదు, రంగు రుచి మారదని పేర్కొన్నారు. హైదరాబాద్లో ఎవరైనా ఆర్డర్ చేస్తే ఉచిత హోమ్ డెలివరీ చేస్తామని, హైదరాబాద్ కాకుండా ప్రపంచంలోని ఎక్కడైనా ఆర్డర్ చేస్తే కార్గో ఛార్జెస్ వర్తిస్తాయని అన్నారు. తేనెతో పాటు మేము సేంద్రియ పద్ధతిలో పండించిన ఆర్గానిక్ మామిడి పండ్లు, బత్తాయి, డ్రాగన్ ఫ్రూట్స్ విక్రయిస్తామని అన్నారు. కావున అందరూ ఈ ఆరోగ్యకరమైన తేనెను కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేస్తూ మరిన్ని వివరాల కొరకు 8106666644 నెంబరుకు సంప్రదించవలసిందిగా కోరారు.
నమస్కారం. నిన్న తేనె సేకరించిన తర్వాత ఈ విధంగా క్యాన్లలో తీసుకురావడం జరిగిందండి. మేము ఎప్పుడు ప్లాస్టిక్ని ఎంకరేజ్ చేయము. తీసుకురావడానికి వేరే మార్గం ఉండకపోవడం వల్ల ఈ విధంగా తీసుకురావాల్సి వచ్చింది. తీసుకొచ్చిన తర్వాత ఇమీడియట్గా దీంట్లో పోసేస్తామండి. స్టీల్లో దాంట్లో పోసేసి ఫిల్టర్ చేసి గాజు బాటిల్లో స్టోర్ చేసి పెట్టేస్తామండి. మన తేనెకు ఎక్స్పైరీ డేట్ అనేది లేదండి. ఎట్టి పరిస్థితుల్లో కల్తీ జరగదు. మనం ఎంత దూరం అయినా సరే ఎక్కడ పెస్టిసైడ్స్, పురుగు మందులు లేని ప్లేస్కి వెళ్ళి తేనె కలెక్ట్ చేసుకొని తీసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ తీసుకొచ్చి ఫిల్టర్ చేసి ఇట్లా పెడతామండి.
అంటే మనం ఎక్కడి నుంచి తీసుకొస్తుంటాం మెయిన్గా తేనెని?
ఇది మనం ప్రతి తెలంగాణ మొత్తం అన్ని డిస్టిక్లు తిరుగుతామండి. ఎక్కడైతే పురుగు మందులు కొట్టారో, ఎక్కడ స్ప్రే చేయరో మేము వెరిఫికేషన్ చేసుకుంటాం. ఎక్కడెక్కడ పురుగు మందులు అక్కడ రైతులతో మాట్లాడుకుని వాళ్ళకి అవగాహన కల్పించి, మీరు ఇట్లా తేనె బాక్సులు పెట్టడం వల్ల మీకు పాలినేషన్ జరుగుతుంది, దానివల్ల పరపరగా సంపర్కం జరిగి ఇంకా మీకు పంట దిగుబడి పెరుగుతుందని వాళ్ళకి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. చేసిన తర్వాత వాళ్ళ అనుమతితో బాక్సులు పెట్టుకుంటాం. అక్కడ పెట్టుకున్న తర్వాత ప్రతి 45 నుంచి 60 రోజుల మధ్యలో ఒకసారి తేనెను తీస్తాం. తీసిన తర్వాత ఈ విధంగా తీసుకొచ్చి ఇట్లా ఫిల్ చేస్తాము.
అయితే ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
ఇది 3 సంవత్సరాలు చేస్తున్నాను నేను.
మనం ఎలా కాంటాక్ట్ చేయాలి మిమ్మల్ని అసలు?
నా నెంబర్ వచ్చేసి 8106666644. నేను ఎల్బీ నగర్లో ఉంటానండి, హైదరాబాద్. హైదరాబాద్ ఎక్కడైనా సరే ఫ్రీ హోమ్ డెలివరీ చేస్తాము. అదర్ డిస్ట్రిక్ట్స్ అయితే మన కార్గోలో పంపిస్తాం, ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటున్నాయండి. మన కాస్ట్ వచ్చేసి 1 kg 700 rupees ఉంటుంది.
మళ్ళీ అంటే మన దాంట్లో గూగుల్లో ఏమైనా దొరుకుతుందా మీ అడ్రస్?
గూగుల్లో అంటే వాట్సాప్లో చేస్తే లొకేషన్ పంపిస్తే టీఎన్ఆర్ శకుంతల అని చెప్తే మనకు దాంట్లో దొరుకుతుంది, చూసుకొని చేసుకోవచ్చు.
మీరు ఆ తేనెతో పాటు ఇంకేమన్నా సేల్ చేస్తారా?
మనది వచ్చేసి మామిడి పండ్లు ఉన్నాయండి. మామిడి పండ్లు, బత్తాయి, డ్రాగన్ ఫ్రూట్ మన నాన్నగారు వ్యవసాయం చేస్తున్నారు. నేను వచ్చేసి అవన్నీ సేల్ చేస్తున్నాను. మనది వచ్చేసి సేంద్రియ గవర్నమెంట్ సర్టిఫికేషన్ ఉందండి. ప్రతి సంవత్సరం మన తోటకు వచ్చేసి వాళ్ళ హక్కా భవన్, నాంపల్లి హక్కా భవన్ నుంచి వచ్చి ప్రతి సంవత్సరం సాయిల్ టచ్ చేసి మనకు సర్టిఫికేట్ రిలీజ్ చేస్తారు. మినిమం 80% కెమికల్ ఫ్రీ ఉంటేనే వాళ్ళు సర్టిఫికేషన్ రిలీజ్ చేస్తారు. సో మనము దాంతో మనం ఫ్రూట్స్ అనేవి నాకు ఇట్లా కస్టమర్స్ ఉన్నారు, ఇట్లా ఫేస్బుక్లో పెడుతుంటాను, వాట్సాప్లో పెడుతుంటాను, దాని చూసి అందరు కాల్ చేస్తుంటారండి. ఇంకొక 1 వీక్, 3-4 డేస్, 1 వీక్లో మన మామిడి పండ్లు కూడా స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు తేనెను ఒక్కసారి మా తేనెను ట్రై చేయండి, టేస్ట్ చూడండి, మామిడి పండ్లు కూడా చూడండి, బత్తాయి, డ్రాగన్ ఫ్రూట్ అన్నీ చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు <clears throat> taste చూస్తే మీరు కంపల్సరీ మాకు మా తేనె ఖచ్చితంగా ఇష్టపడతారు. అందరికీ ధన్యవాదాలు. Thank you. హైదరాబాదే కాకుండా అదర్ డిస్ట్రిక్ట్స్ కానీ అదర్ స్టేట్స్ కానీ ఇండియా మొత్తము ప్లస్ అదర్ కంట్రీస్ కూడా ఎక్కడికైనా కానీ ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. ఇది మేము ఖచ్చితంగా ఫుడ్ గ్రేడెడ్ పెట్ బాటిల్స్లో పోసి పంపిస్తాము దీంట్లో.